హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఎర్రమోతు. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మొన్న శివాజీ గారు దండోరా సినిమా ప్రమోషన్ సమయంలో కొన్ని మాటలు, చాలా మంచి మాటలు చెప్పినా సరే అందులో రెండు పదాలు కొంచెం తప్పుగా అనిపిస్తాయి, అందరికీ అనిపిస్తాయి. ఆయన యాక్చువల్గా ఫ్లోలో చెప్పేసిన, సహజంగా తన సహజ ధోరణిలో చెప్పినా కానీ ఆ రెండు మాటలు యాక్చువల్గా అయితే అభ్యంతరకరమే. అది సామాన్లు అని అంటాం, దరిద్రముండా అని అంటాం. యాక్చువల్గా ఏంటంటే ఆయన దరిద్రముండా అని అంటాం తప్పే, కానీ అది అందరినీ కాదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. అది కేవలం ఆ విధంగా దరిద్రంగా తిరిగే వాళ్ళని మాత్రమే దరిద్రముండా అని అన్నారు. అది యాక్చువల్గా అనకూడదు అనుకో, కానీ దరిద్రంగా తిరిగే వాళ్ళని దరిద్రముండా అనకుండా ఇంకేమంటారో అయితే నాకైతే తెలియదు. అది పక్కనట్టండి పోనీ. ఈ విషయంలో ఈరోజు నాగబాబు గారు తలదూరు చేయటం కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఏదైనా మంచి చెప్తుంటే, మంచి చెప్పేటప్పుడు ప్రతిసారి మనం భగవద్గీతే చెప్పం. కొన్ని నా సాధారణ ఉదాహరణ చెప్తేనే కానీ తెలియదు, అర్థం కాదు. ఇదివరకు మాకు తెలుగు మాస్టర్ ఒక ఆయన ఉండేవారు. ఆయన ఏమనేవారంటే, తేరగా వస్తే తెల్లవార్లు చిన్న బూత్ మాట అన్నమాట అని అనేవారు. అది ఆ మాట ఆ విధంగా ఉదాహరణలతో చెప్తేనే కానీ మనకు అర్థం కాదు. దానికోసం ఏంటంటే నాగబాబు గారు లాంటి వాళ్ళు దిగటం మంచిదే, ఓకే, మంచి చెప్పాలన్న ఉద్దేశంతో దిగితే పర్వాలేదు. కానీ ఏంటంటే కేవలం ఆడవాళ్ళకి హక్కులు ఉన్నాయి, స్వేచ్ఛలు ఉన్నాయి, అది ప్రాథమిక హక్కు, ఇటువంటి మనం వెనకేసుకొస్తే కనుక ఆ చెడ్డ మాటలనే పట్టుకుని వెనకేసుకొస్తే వాళ్ళని మంచి మాటలు చెప్పేవాళ్ళు కూడా ఉండరు. యాక్చువల్గా మీరైనా మీ వయసుకు తగ్గట్టు మంచి మాటలు చెప్పొచ్చు. అలా కదమ్మా నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పొచ్చు, అది తప్పు కాదు, అదేమీ కాంట్రవర్సీ కాదు, రాజ్యాంగ విరుద్ధం కాదు. కానీ ఏంటంటే కరెక్ట్గా మంచి చెప్పేవాళ్ళని కూడా, అంటే కరెక్ట్గా మంచి చెప్పేవాళ్ళని కూడా వాళ్ళని విమర్శించి వాళ్ళని తక్కువ చేసే విధంగా మాట్లాడుతుంటే రేపనే రోజు మంచి చెప్పేవాడే ఉండడు. మన ఇంట్లో కొంతమందిని పెట్టుకుని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు కదని సమాజం అంతా అలా తిరగాలనుకోవటం చాలా తప్పు నాగబాబు గారు. ఎందుకంటే అందరూ కొంతమంది చాలా పద్ధతిగా తిరగాలనుకుంటారు. ఆ పద్ధతిగా తిరిగేవాళ్ళు కొంతమందిని ఏమంటారంటే 3 నెలలకే పెళ్లి చేసుకుని మొగుడిని వదిలేసింది అంటారు. మొగుడిని వదిలేసేయడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, కాదంటలేదు. కానీ ఏంటంటే అదే విషయంలో కొంత వాళ్ళకి మంచి విషయాలు చెప్పి, మంచి మాటలు చెప్పి, లేదా చిన్న కౌన్సిలింగ్ లాగా ఇప్పించుంటే కనుక వాళ్ళు ఇంకా కలిసి ఉండేవారేమో. ఇప్పుడు గాలికి తిరుగుతున్నట్టుగా ఉండటం అనేది సమాజంలో మంచిది కాదు. ఎంతసేపు భార్యాభర్తలుగా కలిసి ఉంటేనే అందం. ఇప్పటికే కోలైఫ్లు పెరిగిపోయినాయి, కోలైఫ్లు పెరిగిపోయినాయి, సహజీవనాలు ఇంకా ఒక రకం చెత్త కాదు. ఎందుకంటే ఊళ్ళో ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళకి తెలియకుండా రకరకాల తిరుగుళ్ళు తిరుగుతున్నారు. అది మనం రకరకాల తిరుగులు తిరుగుతున్నారని నేను కూడా అనకూడదేమో, ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ లేదా, వాళ్ళ ఇష్టం, అలా తిరుగుతారు అని అంటారు. కానీ ఏంటంటే అది చాలా తప్పు. చివరికి ఏమవుతుందంటే బరి తెగించి బరి తెగించి ఒక ప్రాస్టిట్యూట్ కింద తయారైపోయే పరిస్థితికి వచ్చేసింది. నేను ఎప్పుడో ఒక 10 ఏళ్ల క్రితం విన్న మాట, మెడికల్ కాలేజీల్లో, అంటే కొన్ని కాలేజీల్లో చదివేవాళ్ళు ప్రతి నైట్ ఒక్కొక్కడికి 5,000కి, 6,000కి లేదా 10,000కి వెళ్ళిపోతారు. ఆ విధంగా సంపాదించిన డబ్బులతోనే వాళ్ళ ఫీజులు కట్టుకుంటారు, ఐఫోన్లు కొనుక్కుంటారు అనేసి చాలా విమర్శనాత్మకమైన మాటలు నేను విన్నాను. అవి ఎందుకు వచ్చేసినాయి? స్వేచ్ఛ పెరిగిపోయి వచ్చేసినాయి. స్వేచ్ఛ బాగా ఎక్కువైపోయి వాళ్ళకున్న హక్కులు ఎక్కువైపోయి, ఏం మేము అలా తిరగకూడదా, మేము అలా తిరిగితే ఏంటి, నాకు వయసు రాలేదా అన్న విషయాల మీద స్వేచ్ఛ పెరిగిపోయి ఆ విధంగా బరితెగించడం అయిపోతుంది. అది చాలా తప్పు నాగబాబు గారు. మీరు ఏదన్నా చెప్తే చాలా మంచి మాటలు చెప్పాలి. వాళ్ళకున్న ప్రాథమిక హక్కు వాళ్ళకుంది. మనం ఎవరో చెప్పడానికని వెనకాలే కూర్చుంటే కనుక మామూలుగా పెరిగే మనిషికి, ఒక బాధ్యత గల పదవిలో ఉన్న మనిషికి పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే అతి సామాన్యుడికి మనకి చాలా తేడా ఉంది. ఎందుకంటే ఒక హోదాలో ఉన్నప్పుడు ఆ హోదాకు సంబంధించిన మంచి మాటలు మనం చెప్తూ ఉండాలి. దానివల్ల 100 మందిలో కనీసం ఇద్దరు ముగ్గురన్నా మీరు చెప్పే మాటలు ఆచరిస్తారు, ఆచరించడానికి చూస్తారు. మనం చెప్పినందు మాత్రాన ఆచరిస్తారా అని అనుకుంటే కనుక అది అమాయకత్వమే. ఒక్కోసారి అది కష్టంగా ఉన్నా సరే మంచి చెప్పడానికే ప్రయత్నించాలి. కొన్ని మాటలు ఉదాహరణలతో చెప్పేటప్పుడు అవేంటో చెప్పడానికి అసలు మాట చెప్పలేనప్పుడు మనం వేరే మాటలు వాడాల్సి వస్తుంది. అది పల్లెటూళ్ళలో సహజంగా ప్రతి 100 మందిలో 95 మంది ఆ మాటలే వాడతారు. అందువల్ల ఏంటంటే సహజంగా మన మాటలు అలా వచ్చేస్తాయి బయటికి. అంతకంటే నీచంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇంకా అది మనం బయట పబ్లిక్లో మాట్లాడకూడదు. కానీ ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక మంచి చెప్పిన అతనికి సపోర్ట్గా అనండి. పోనీ సపోజు శివాజీ నువ్వు ఆ సామాన్లు అంటాం బాగాలేదు, లేకపోతే దరిద్రములు అంటాం బాగాలేదు అని అనండి. కానీ ఆయన ఎవరినన్నారో మీకే తెలియకుండా మీరు దాన్ని మళ్ళీ కాంట్రవర్షియల్ చేసేసి దాన్ని వ్యతిరేకించే విధంగా మాట్లాడడం అంటే కనుక ఇంకా మనకే పెద్దరికానికి మన హోదాకి విలువంటూ ఉండదు. అది. నమస్తే, SRIYA DREAMS.